జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన ఒక మంత్రం ఉందండి. ఈ మంత్రం చదివిన తర్వాత మన కోరిక నెరవేరలేదు అనే మాట మన నోటి నుంచి రాదు. విశ్వంలోనే చాలా పవర్ఫుల్ మంత్రము. విశ్వం నుంచే మనకి పాజిటివ్ ఎనర్జీస్ని అందించజేసేటువంటి చాలా చక్కనైన మంత్రము అండి. ఈ మంత్రం కనుక ప్రతిరోజు మనము చదువుతూ ఉంటే మన తీరని సమస్యలు, కోరికలు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా అనతి కాలంలోనే అతి శీఘ్రంగా మనకి నెరవేరుతాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే మనం ముందుగా ఈ వీడియోలో ఈ మంత్రం గురించి తెలుసుకునే ముందు ఒకరి జీవితంలో ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది జరిగిందండి. అయితే ఒక ఆమె తను వారాహి అమ్మవారి యొక్క భక్తురాలు. తను ఫస్ట్ నుంచి కూడా అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉండేది. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేది వచ్చాయి. అలాగే ఆరోగ్య సమస్య వచ్చి వాళ్ళ భర్త గారికి చాలా సీరియస్ అవుతుందండి. అప్పుడు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆమెకి అర్థం కాక ఆమె వారాహి అమ్మవారిని పూజిస్తూ తలుస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు స్వప్న వారాహి మంత్రం తను చదివి పడుకున్న తర్వాత అమ్మవారు తన కలలో కనిపించి, అమ్మ ఈ మంత్రాన్ని జపించు, నీకున్న సకల సమస్యలు అంటే ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, నీకున్న ప్రతి సమస్యను కూడా ఈ మంత్రం చదవటం వల్ల నువ్వు తప్పకుండా ఈ సమస్యల సుడిగుండంలో నుంచి బయటికి వస్తావని అమ్మవారే తన కలలో చెప్పారండి. అప్పటి నుంచి ఆవిడ ఆ మంత్రాన్ని జపించడం మొదలెట్టిన తర్వాత ఉన్న సమస్యలు, అది ఆరోగ్యమైనవండి, అనారోగ్యము అవనివ్వండి, ఆర్థికపరమైనవి అవ్వండి, ఇంకా చదువు సమస్యలు, ఏ సమస్య అయినా సరే వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా ఏమీ లేకుండా అన్నీ కూడా ఎట్లా వెళ్ళిపోయినాయో తెలియకుండా అలాగా మొత్తం ఆ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది అమ్మవారు ఇచ్చారండి. కాబట్టి చాలా శక్తివంతమైన ఈ మంత్రాన్ని గనక మనం రోజు పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో చదివితే చాలా మంచిదండి. కనీసం 11 సార్లు మీ ఓపిక, మీ యొక్క సమస్యను బట్టి మనం ఎన్నిసార్లు జపించుకున్నా అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే ఈ మంత్రాలకి మనకు జరుగుతాయా అనే ఒక నెగిటివ్ అనేది మాత్రం మీ మైండ్లోకి రానివ్వకండి. అమ్మవారి మీద నమ్మకంతో, మీ మీద మీకున్న నమ్మకంతో మీరు చేసే పనిలో తప్పకుండా విజయము అనేది, మీ కోరిక అనేది నెరవేరాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా ప్రతిరోజు కూడా మీరు ఫ్రెష్ అయిన తర్వాతనే చదువుకోవచ్చు. రాత్రి నిద్రించే ముందు కూడా మనం ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. అయితే బ్రహ్మ ముహూర్తంలో చాలా విశ్వానికి సంబంధించిన శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఆ బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ కూడా తిరుగుతారు కాబట్టి అందులో ముఖ్యంగా వారాహి అమ్మవారు కూడా రాత్రి సంచారం చేస్తారు కాబట్టి అమ్మవారి కృపకు మీరు పాత్రులు అవ్వాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో చదివితే చాలా చక్కటి ఫలితాలు అనేవి కూడా మనకి దొరుకుతాయండి. ఇంతకీ ఆ మంత్రం ఏమిటి అంటే ఓం విశ్వప్రియాయై నమః, ఓం విశ్వప్రియాయై నమః, ఓం విశ్వప్రియాయై నమః అనే ఈ మంత్రాన్ని కనుక భక్తి శ్రద్ధలతో మీరు అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని చదివితే ఈ విశ్వం అంతా కూడా మనకి మ్యాగ్నెటిక్ పవర్ లాగా మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా ఈ విశ్వం నుంచి కూడా మనకి శక్తి అనేది లభించి ఆ కోరికలు అనేవి అతి శీఘ్రంగా మనకి నెరవేరటానికి చాలా శక్తి అనేది ఉంటుందండి. ఈ విధంగా ఈ మంత్రాన్ని చాలామంది పఠించి చాలామంది జీవితాల్లో అద్భుతాలు జరిపించిన ఈ మంత్రాన్ని మనం కూడా ఒకసారి ప్రయత్నిద్దాము. ప్రయత్నించడంలో తప్పేం లేదండి. మనం ఒక రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అమ్మవారి మీద నమ్మకంతో, మన మీద కూడా మన నమ్మకంతో తప్పకుండా ఈ మంత్రాన్ని జపించడం వలన చాలా చక్కటి అద్భుతాలు అనేవి మనందరి జీవితాల్లో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. జై వారాహి మాత.